హాయ్, నమస్తే, this is Pavani. Welcome to Manonetram. మన మెదడుపై పరిశోధనలు జరిగిన కొద్దీ కొత్త కొత్త విషయాలు తెలుస్తూనే ఉంటాయి. అంతేకాదు, మన మెదడు గురించి మనం తెలుసుకోవడం కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. Human Psychology గురించి విషయాలు ఆసక్తిగానే కాదు, ఆశ్చర్యానికి కూడా గురి చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. Human Psychology ఈ అనంత విశ్వం గురించి పూర్తిగా తెలుసుకోవడం ఎంత కష్టమో, మనిషి మెదడు గురించి తెలుసుకోవడం కూడా అంతే కష్టం. Human Psychology అనేది ఓ అనంతమైన సబ్జెక్టు. అలాంటి psychology లో ఉన్న విభిన్న పాఠ్యాంశాలు, ఉద్యోగ అవకాశాలు, భవిష్యత్తు ప్రణాళికలు, క్లయింట్లతో వచ్చే ఇబ్బందులు వంటి విషయాలు తెలియజేయడానికి మన వైకే స్టూడియోలో ప్రముఖ కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ Vempati Sridevi అందుబాటులో ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం. సో మేడం, అసలు ఈ మీ బ్యాక్గ్రౌండ్ అండ్ అసలు ఈ సైకాలజిస్ట్ కావడానికి ప్రేరణ ఏంటి?
బ్యాక్గ్రౌండ్ అంటే ఇప్పుడు మా నాన్నగారు శ్రీపాద సూర్యనారాయణరావు గారు, ఆయన చిన్నప్పుడు, మా చిన్నప్పుడు మా అమ్మగారు మా నాన్నగారు ఇద్దరూ కూడా గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్. సో దానివల్ల ఏంటంటే ఇద్దరు క్యాంప్ సర్వీస్లో ఉండేవారు. మార్నింగ్ వెళ్ళిపోయి సాయంత్రం ఎప్పుడో సాయంత్రం ఇంచుమించుగా 6, ఒక్కొక్కసారి 9, 10 కూడా అయ్యేది. మాది ఏంటంటే న్యూక్లియర్ ఫ్యామిలీ. నాన్న తరపు వాళ్ళు, అమ్మ తరపు వాళ్ళు ఎవరు పెద్దగా చూసుకోవడానికి ఉండేవాళ్ళు కాదు. మేము నలుగురం పిల్లలం. సో చిన్నప్పటి నుంచి అంటే దగ్గర దగ్గర నేను 3వ క్లాసు 4వ క్లాస్ చదువుతున్న దగ్గర నుంచి కూడా ప్రాబ్లమ్స్ ఏదొచ్చినా సరే వెనక్కి తిరిగి చూసి, అంటే సపోర్ట్ కోసం చూసే అవకాశం మాకు ఉండేది కాదు. దానివల్ల ఏంటంటే ఏ ప్రాబ్లం వచ్చినా మా అంతటి మేమే సాల్వ్ చేసుకోవాల్సి వచ్చేది. సో నా వెనకతలు ఇద్దరు చెల్లెళ్ళు ఉండేవారు, అన్నయ్య. సో ఇద్దరు చెల్లెల్ని చూసుకోవడం, అన్నయ్య, మేము నలుగురు ఉండేవాళ్ళం. రాత్రి 10 అయినా సరే నాన్నగారు అమ్మగారు వచ్చేంత వరకు వెయిట్ చేసేవాళ్ళం. దానివల్ల ఏమైందంటే, ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక 4వ క్లాస్ చదువుతున్న అమ్మాయి ఉందనుకోండి, కరెంటు పోయింది. కరెంటు పోతే వెంటనే అమ్మ అని వెనక్కి తిరిగి చూస్తారు, అంటే చిన్న భయం లాంటిది ఉంటుంది.
అవును,
మాకు అప్పుడు ఆ పొజిషన్ ఉండేది కాదు. ఎట్లుండేదంటే మేమే కొవ్వొత్తి ఎక్కడుందో చూసుకొని ఆ వెలిగించుకొని తెచ్చి కూర్చొని అమ్మ ఏదైనా చేసి పెడితే అట్లా, అంటే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కూడా అట్లా మమ్మల్ని ప్రిపేర్ చేసేసాయి.
అంత డార్క్లో కూడా.
అంటే to analyse our own problems మా ప్రాబ్లమ్స్ మేము అదే అలా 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 అలవాటైంది. మెల్లమెల్లగా ఏంటంటే అంటే ఇప్పుడు స్కూల్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే, ఈవెన్ చదువు విషయంలో కానీ, పీర్ గ్రూప్ సమస్యలు కానీ, లేకపోతే టీచర్స్తో ఏదైనా ప్రాబ్లం కానీ, చుట్టుపక్కల ఇరుగు పొరుగు వాళ్ళతో ఏదైనా ప్రాబ్లమ్స్, లేకపోతే ఫ్రెండ్స్తో ప్రాబ్లమ్స్, ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మాకు మేమే సాల్వ్ చేసుకోవడం అనేది మాకు అలవాటైపోయింది. ఇద్దరు జాబ్ హోల్డర్స్ ఉండడం వలన. వచ్చిన తర్వాత ప్రాబ్లమ్స్ సాల్వ్ ఇట్లా చేసుకున్నాము అంటే అప్రిషియేట్ చేసేవారు, అది వేరే విషయం. కానీ అసలు ఫస్ట్ స్టార్టింగ్ అట్లా ప్రాబ్లమ్ని ఎనాలిసిస్ చేయడం అనేది, ఒక ప్రాబ్లంకి 4 రకాల సొల్యూషన్స్ చూసుకోవడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు పడ్డాం.
తర్వాత మెల్లగా మా నాన్నగారు డైట్ కాలేజీలో లెక్చరర్గా ప్రమోట్ అయ్యారు. దాంతో ఎడ్యుకేషనల్ psychology అనేది చర్చలు జరిగేవన్నమాట మా ఇంట్లో. psychology అనేది ఒక సబ్జెక్ట్ ఇట్లా ఉంది, మనిషి యొక్క ప్రవర్తన గురించి ఇట్లా ఏ రకమైన ప్రవర్తన కలిగి ఉంటాడు, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అలా పనిచేస్తాయి వ్యక్తి మీద అని. ఆ ఎడ్యుకేషనల్ psychology మీద ఇంట్రెస్ట్తో నేను బీఈడీ చేశాను.
ఓకే.
తర్వాత ఎంఈడి ఆంధ్ర యూనివర్సిటీలో చేసాం.
ఓకే.
చేసిన తర్వాత అక్కడ ఏంటంటే మాకు బీఈడి వాళ్ళకి క్లాసులు చెప్పమని అవకాశాలు వచ్చేవి. ఆ అవకాశాలు రావడంతో ఏమైంది, కొంచెం అనలిటికల్ స్కిల్స్ ఉన్న టాలెంట్ అట్లా బయటపడేదన్నమాట. అంటే మిగిలిన పీర్ గ్రూప్ ఎవరైనా సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటే ఏంటి అని డిసైడ్ చేయడం బయటకు వచ్చింది.
ఆటోమేటిక్గా మీలో ఉన్న ఇంట్రెస్ట్ కూడా బయటపడింది.
ఈ అనలిటికల్ స్కిల్స్ కూడా బయటకు రావడంతో అక్కడ నాగేశ్వరరావు గారు అని ఒక ప్రొఫెసర్ గారు ఉండేవారు. ఆయన ఐడెంటిఫై చేసి, why don't you select psychology as your career, అంటే అట్లా సైకాలజిస్ట్గా నువ్వు ఎందుకు వెళ్ళకూడదు, why because you have such empathetic skills, ఎదుటి వ్యక్తి బాధను అర్థం చేసుకొని వెంటనే రియాక్ట్ అయ్యి కొంచెం ప్రాబ్లమ్ని, ఒకే ప్రాబ్లమ్ని నాలుగు రకాలుగా ఎనాలిసిస్ చేసి సొల్యూషన్స్ని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి వాళ్ళే సొల్యూషన్ వెతుక్కునేలాగా అంత అనలైజ్ చేసి చెప్పగలుగుతున్నావు కాబట్టి నువ్వు ఎందుకు సెలెక్ట్ చేసుకోకూడదు అనే క్వశ్చన్ రైజ్ చేశారు.
ఓకే. ఓకే. ఓకే.
సో నేను కూడా అంటే నాకు తెలిసిన మా పీర్ గ్రూపు, మా ఫ్రెండ్స్, లేకపోతే మా చుట్టాలు అందరూ ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే Sridevi this is my problem అని రావడం, ఆ ప్రాబ్లంకి అలా మెల్లమెల్లగా సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసేలాగా డిస్కస్ చేయడం, డిస్కషన్లు పెట్టడం, ఇట్లా ఇట్లా మెల్లమెల్లగా జాగ్రత్తగా.
ఓకే.
సో నాకు కూడా అనిపించింది, మా అన్నయ్య మా వదిన వాళ్ళు చాలా ఎంకరేజ్ చేశారు నన్ను, నువ్వు psychology తీసుకో అని. సో psychology చదవడం, తర్వాత డిప్లొమా గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్లో డిప్లొమా చేయడం, మెల్లగా సైకాలజిస్ట్ అయిపోయాం.
అయిపోయారు. Okay ma'am. Ma'am, ఈ psychology రంగంలో కెరీర్ను మనం కొనసాగించాలి అంటే ఒక పర్సన్ ఎటువంటి సబ్జెక్ట్ ఎంచుకోవాలంటారు, ఎటువంటి చదవాలి అంటారు?
ఇప్పుడు psychology అంటే ఇప్పుడు నాకు ఎంఈడి అయితే కానీ అసలు psychology అనేది ఒక సబ్జెక్ట్ అంటే అప్పట్లో ఒక 15 years back.
Okay.
ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ psychology రంగం ఇప్పుడు చాలా గ్రోత్ ఉన్నటువంటిది కాబట్టి సైకాలజిస్ట్గా మా టైంలో తక్కువే, అంటే అసలు అవేర్నెస్ లేదు, ఒక సైకాలజిస్ట్ అనేది ఉంటుంది అనేది కూడా మాకు తెలియదు.
అవును, మీ టైంలో చాలా తక్కువ. ఓకే. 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 ఏ ఇయర్ మ్యామ్ అది?
సో దగ్గర దగ్గర 2008 నేను ఎంఈడి.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అవేర్నెస్ ఉంది, psychology రంగంలో కూడా కెరీర్ ఉంది, ఆపర్చునిటీస్ ఉన్నాయి అనేది తెలుస్తోంది, యాక్చువల్గా ఉన్నాయి. కాబట్టి ముందుగానే అంటే తల్లిదండ్రులు కూడా పిల్లలకి గైడ్ చేయొచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ లెవెల్లో ఆల్రెడీ ఎన్సీఈఆర్టీ అంటే +1 +2 చదువుతారు కదా, వాళ్ళు ఇంటర్మీడియట్ లెవెల్లో psychology ని ఆప్ట్ చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ నుంచి ప్రాపర్ బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసుకుంటూ రావాలన్నమాట.
Okay. Okay.
ఒకవేళ సిబిఎస్ఈ చదవలేదనుకోండి, +1 +2 లేదు, అటువంటి వాళ్ళు స్టేట్స్ చదువుతారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే బైపీసీ తీసుకోవాలి.
Okay.
అంటే బయలాజికల్ స్టడీస్ బేస్ ఉండడం చాలా ముఖ్యం.
Okay. So okay, ఇప్పుడు డిగ్రీ చదివిన తర్వాత వెళ్ళడానికి లేదు.
నో, ఇంటర్మీడియట్లో ఇది.
Okay.
Next డిగ్రీకి వచ్చేసరికి డెవలప్మెంటల్ psychology ఉంటుంది.
Okay.
అంటే డిగ్రీలో చదవాల్సిన సబ్జెక్టులు ఎట్లా ఉంటాయంటే డెవలప్మెంటల్ psychology ఉంది. డెవలప్మెంటల్ psychology ఏంటంటే ఒక వ్యక్తి శారీరక మానసిక ఎదుగుదల గురించి డిస్కస్ చేస్తుంది.
Okay.
అంటే చైల్డ్గా ఉన్నప్పుడు, ఈవెన్ గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుంచి ఎలా ఎదుగుతాడు, ఆ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, శారీరక మానసిక ఎదుగుదల ఎలా ఉంటుంది, చైల్డ్గా ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది, అడల్ట్గా ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది, ఇవన్నిటి గురించి డెవలప్మెంటల్ psychology డిస్కస్ చేస్తుంది.
Okay. Okay. Okay.
తర్వాత కాగ్నిటివ్ psychology ఒక సబ్జెక్టుగా ఉండాలి. కాగ్నిటివ్ psychology ఏంటంటే వ్యక్తి యొక్క థాట్ ప్రాసెస్ ఎట్లా వెళ్తుంది, ఏ రకంగా మెంటల్ ప్రాసెస్ ఎట్లా జరుగుతాయి, అంటే ఏ రకంగా పర్సీవ్ చేస్తాడు, చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ నుంచి జ్ఞానాన్ని ఎలా పర్సీవ్ చేస్తాడు, ఎలా తీసుకుంటాడు, Learning process ఎలా ఉంటుంది, ఏ రకంగా నేర్చుకుంటాడు, తర్వాత ఎలా రియాక్ట్ అవుతూ ఉంటాడు, మెమొరీ ఎట్లా ఉంటుంది, Intelligence levels ఎట్లా ఉంటాయి, ఇవన్నీ కాగ్నిటివ్ psychology లో వస్తాయి.
Okay. Okay. Yeah. Yeah. Okay.
తర్వాత బిహేవియరల్ psychology అనేది ఒకటి.
Okay.
ఇవన్నీ డిగ్రీలో తీసుకోవాల్సిన సబ్జెక్టులు.
Okay.
Next ఇప్పుడు సోషల్ psychology ఉంది. ఇండివిజువల్ గ్రూప్లో ఉన్నప్పుడు ఇండివిజువల్గా ఆ డిగ్రీలో ఈ Subjects అన్నీ ఉంటాయి.
So వీటిలో కూడా కోర్సెస్ లాగా ఉంటాయి అంటారా? Okay. Okay.
So ఈ వీటి తర్వాత పీజీ లెవెల్లో తీసుకోవాల్సిన సబ్జెక్టులు ఇక్కడ పర్టికులర్గా ఇక్కడ చూస్ చేసుకోవాలి.
Okay. Okay.
డిగ్రీ వరకు అందరూ ఈ సబ్జెక్టులు చదువుతారు, కానీ పీజీ లెవెల్కి వచ్చేసరికి పర్టికులర్గా మీరు కెరీర్ ఆప్ట్ చేసుకోవాలి.
Okay.
అంటే ఇప్పుడు కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ అవ్వాలనుకోండి, పర్టికులర్గా ఎంఏలో కానీ ఎంఎస్సీలో కానీ కౌన్సిలింగ్ psychology అని ఉంటుంది స్పెషలైజేషన్, అది చేయాల్సి ఉంటుంది.
Okay.
అంటే ఇప్పుడు ఇక్కడ చిన్న ఇది మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సైకాలజిస్ట్కి కౌన్సిలర్కి చిన్న లైన్ ఉంటుంది. ఏంటంటే సైకాలజిస్ట్ అనేవాళ్ళు మెంటల్ డిజార్డర్స్ ఏర్పడిన తర్వాత how to treat that mental disorders దీని మీద వర్క్ చేస్తారు.
Okay. Okay.
Research orientation ఉంటుంది.
Okay.
వాళ్ళు ఇప్పుడు మీరు సైకాట్రీ విభాగంలో సైకాలజిస్ట్గా వెళ్ళాలనుకోండి, వాళ్ళు క్లినికల్ సైకాలజిస్ట్ చదవాల్సి ఉంటుంది.
Okay. Okay.
వాళ్ళు ఏంటంటే మెంటల్ డిజార్డర్స్ ఎట్లా ఏర్పడతాయి, వాటిని ఎట్లా ట్రీట్ చేయాలి, how to అంటే ట్రీట్ దెమ్ అనే వాటి మీద ఉంటుంది.
So కొందరికి అసలు తెలీదు, అసలు రెండింటికి డిఫరెన్స్ తెలీదు, రెండు ఒకటే అనుకుంటారు.
తెలీదు, ఈ డిఫరెన్స్ తెలీదు, రెండు ఒకటి అనుకుంటారు. కౌన్సిలర్కి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే కౌన్సిలర్ దగ్గరికి వచ్చేసరికి డిజార్డర్గా మారకుండానే, అంటే చిన్నగా ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతున్నప్పుడే వాటిని ఎట్లా ట్రీట్ చేసేసేయాలి, అంటే Conflict arise అయినప్పుడే, మానసికంగా సంఘర్షణకి గురవుతున్నప్పుడే దాన్ని మనం ఎట్లా ట్రీట్ చేసుకోవాలి అనేది కౌన్సిలర్ హెల్పింగ్ హ్యాండ్ ఇస్తారనమాట.
Okay. Okay. Yeah, ma'am caller లైన్లో ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం.
ఈ రెండు
సో రాంబాబు ఫ్రమ్ విజయవాడ. రాంబాబు గారు, సో డిస్కనెక్ట్ అయి ఉంటుంది. So
so ఇప్పుడు అది కంటిన్యూ చేస్తే ఇప్పుడు PG లెవెల్లో కౌన్సిలింగ్ అండ్ Clinical Psychology.
yeah.
అట్లాగే ఇంకో కెరీర్ ఉంటుంది మీకు ఆర్గనైజేషనల్ psychology, అంటే ఇండస్ట్రియల్కి సంబంధించి వర్కర్కి మేనేజ్మెంట్కి వచ్చే కాన్ఫ్లిక్ట్స్ ఎట్లా రిజాల్వ్ చేయాలి, Worker యొక్క మోటివేషన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి, వీటన్నింటి గురించి ఆర్గనైజేషన్ psychology చెప్తుంది.
Okay. Okay.
Forensic psychology అని ఉంది.
Okay.
Forensic psychology అంటే నేర పరిశోధన విభాగంలో వర్క్ చేయాలనుకునే వాళ్ళు ఈ ఫోరెన్సిక్ psychology ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
Okay.
వాళ్ళు ఏంటంటే నేర పరిశోధన చేసే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండొచ్చు అనమాట.
Okay.
జస్ట్ లైక్ సాక్ష్యాలు చెప్పేది నిజమా అబద్ధమా అంటే I witness testimony ఉంటుంది. అంటే సాక్ష్యం, ప్రత్యక్ష సాక్షులు ఉంటారు.
Okay.
వాళ్ళు ఒక్కొక్కసారి కంగారు పడిపోతుంటారు. కంగారు పడిపోయి నిజాలు చెప్పొచ్చు, అది అడుగుతున్న వాళ్ళ మీద భయంతో అబద్ధాలు కూడా చెప్పొచ్చు.
చెప్పొచ్చు.
సో అలాంటివన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఏ రకమైన సాక్ష్యాలు సేకరించాల్సి ఉంటుంది, అవన్నీ కూడా ఫోరెన్సిక్ psychology లో ఉంటాయి.
ఓకే. ఓకే. అంటే వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనేది కూడా తెలుస్తుంది అంటారా?
తెలుస్తుంది. అంటే అవన్నీ థియరిటికల్ బేస్, ఎవిడెన్స్ బేస్డ్ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా పీజీ లెవెల్లో చదవాల్సి ఉంటుంది.
Okay. Yeah.
Next మీ ఇంట్రెస్ట్ని బట్టి PhD చేసుకుంటే దాన్ని బట్టి మీరు.
Okay. Okay. Yeah, caller లైన్లో ఉన్నారు ఒకసారి. సార్ రాజు ఫ్రమ్ విజయవాడ. రాజు గారు చెప్పండి, మేడం ఉన్నారు, వారితో మాట్లాడండి.
యాంకర్ గారు నమస్తే అండి. మేడం గారు నమస్తే అండి.
యా నమస్తే అండి. నమస్తే.
నమస్తే అండి, చెప్పండి.
మేడం, ఇప్పుడు ఈ కెరీర్ కౌన్సిలింగ్ ఒకటి, క్లినికల్ కౌన్సిలింగ్ ఒకటి, ఇవి ఎట్లా ఉంటుంది మేడం?
అవునండి
భవిష్యత్తు ఎలా ఉంటుంది కెరీర్ ఎంచుకుంటే?
సార్, ఇప్పుడు Clinical Psychology మీరు పీజీ లెవెల్లో Clinical Psychology చదివారు అనుకోండి, సైకాట్రీ డిపార్ట్మెంట్లో మీరు సైకాలజిస్ట్గా వెళ్ళొచ్చు. అంటే మెంటల్ డిజార్డర్స్కి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తారు.
ఓకే మేడం.
అది దాని మీద మీరు స్పెషలైజేషన్ చేస్తారు కాబట్టి సైకాట్రీ అంటే డాక్టర్స్ ఎవరైతే సైకాట్రిస్టులు ఉన్నారో వాళ్ళకి హెల్ప్ఫుల్గా, హెల్పింగ్ హ్యాండ్గా ఉంటూ అక్కడ మీరు కెరీర్ బిల్డప్ చేసుకోవచ్చు.
ఎక్కడ చదువుకోవచ్చు మేడం?
Clinical Psychology మనకి తెలంగాణలో ఉందండి. శ్రీకర యూనివర్సిటీ ఒకటి మీకు ఆఫర్ చేస్తుంది. కౌన్సిలింగ్ psychology మన నాగార్జున యూనివర్సిటీలో కౌన్సిలింగ్ psychology ఉంది.
గవర్నమెంట్
అలాగే ఆంధ్ర యూనివర్సిటీలో కూడా కౌన్సిలింగ్ psychology ఉంది. ఒకవేళ ఎంఏ psychology చేసి కౌన్సిలర్గా స్థిరపడాలనుకోండి, మీరు పీజీ డిప్లొమా కూడా చేయొచ్చు. అంటే ఇది ఎడ్యుకేషనల్ రంగంలో వెళ్ళొచ్చు సార్.
ఎట్లా ఉంటుంది మేడం కెరీర్ ఎలా ఉంటుంది మేడం?
కెరీర్ గ్రోత్ ఇప్పుడు ఉందండి. ఇప్పుడు సైకాలజిస్ట్స్కి చాలా కెరీర్ ఉంది. అంటే ఇప్పుడు ఒకటి సార్, ఇది మానిటరీ టర్మ్స్లోనే మీరు డిసైడ్ చేసుకోకూడదు. కొంత సర్వీస్ ఓరియంటేషన్ ఉంటుంది. అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో లాగా one by one one by one గబగబా జీతాలు, హై లెవెల్ శాలరీస్, లేకపోతే one by one promotional base ఉండదు. ఈ ఏదైనా సరే psychology సెక్టర్కి వచ్చేసరికి ఎట్లా ఉంటుందంటే service orientation, just like doctors లెక్కల. అంటే మానసికంగా ఇబ్బంది పడే వాళ్ళకి చేయూతనందించే రంగం కాబట్టి పర్టిక్యులర్గా మీరు సేవానిరతితో రావాల్సి ఉంటుంది. మానిటరీ టర్మ్స్ మీదే దృష్టి పెట్టకూడదు.
మేడం, ఈ స్పోర్ట్స్ psychology ఎలా ఉంటుంది మేడం?
స్పోర్ట్స్ psychology కి చాలా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు స్పోర్ట్స్ psychology ఒక స్పోర్ట్స్ పర్సన్ తీసుకోవాల్సిన న్యూట్రిషన్ దగ్గర నుంచి వాళ్ళు ఎదుర్కొనే కాన్ఫ్లిక్ట్స్ వరకు వాటిని ఎట్లా రిజాల్వ్ చేయాలి అంటే, ఇక్కడ మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు స్పోర్ట్స్ అనేది టీంకి సంబంధించింది అనుకోండి. ఆ టీంలో ఒక వ్యక్తి కష్టపడతాడు. ఇప్పుడు జస్ట్ లైక్ ఇప్పుడు క్రికెట్ టీం ఉంది, ఒక వ్యక్తి రన్ తీస్తాడు, అంటే సెంచరీ చేసేస్తారు.
అవును.
దాంతో ఏమవుతుంది, మొత్తం టీం గెలుస్తుంది.
అవును.
బట్ యాజ్ ఏ నేను కూడా ఆడాలి అని చాలా అంబిషియస్గా ఉన్న ప్లేయర్స్ ఉంటారు. వాళ్ళకేంటి, ఒక్కొక్కసారి అవకాశం రాదు, ఒక 2-3 మ్యాచెస్ వరకు అవకాశం రాదు.
అవును. అవును.
అలాంటి వాళ్ళకి ఏమవుతుంది, విపరీతమైన ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. ఇప్పుడు personal goal and group goal, ఈ రెండింటి మధ్య కాన్ఫ్లిక్ట్ వస్తుంది.
అవును.
అలాంటి వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ ఇచ్చేలాగా స్పోర్ట్స్ psychology డిజైన్ చేశారనమాట.
Okay.
So sports psychology చేస్తే మీకు స్పోర్ట్స్ ఎవరైతే కోచింగ్ తీసుకుంటారో వాళ్ళకి సైకాలజిస్ట్గా వెళ్ళొచ్చు సార్. అసలు పర్సనల్గా కూడా సైకాలజిస్ట్ని అపాయింట్ చేసుకుంటారు Sports persons.
Okay. Okay.
అది
Okay. Thank you Raju గారు. Okay ma'am. Ma'am, ఈ psychology రంగంలో వృత్తిని ఎంపిక చేసుకోవాలి అంటే మనం అసలు వ్యక్తికి ఉండాల్సిన నైపుణ్యాలు ఏమున్నాయి?
first of all understanding skills ఉండాలండి. అంటే ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఇది కొంచెం service oriented, so empathetic skills ఉండాలి.
okay.
అంటే ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవాలనే తపన ఉండాలి. ముందు ఎదుటి వ్యక్తి చెప్పేది శ్రద్ధగా వినాలి. లిసనింగ్ స్కిల్స్ ఉండాలి. అంటే మధ్యలో ఇంటరప్ట్ చేయకూడదు మా వాళ్ళు, ఎందుకంటే ఆల్రెడీ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు వాళ్ళు, ఒక్కొక్కసారి చెప్పలేకపోతారు.
ఓకే. అవును. ఓకే.
సో జాగ్రత్తగా వినాలి, విన్న తర్వాత అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
కొందరికి పేషెన్స్ తక్కువ ఉంటుంది.
పేషెన్స్ తక్కువ ఉంటుంది.
ఓకే.
లిసనింగ్ స్కిల్ ఉండాలి, అండర్స్టాండింగ్ స్కిల్ ఉండాలి. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారో జాగ్రత్తగా మనకు అర్థం అవ్వాలి.
ఓకే.
నెక్స్ట్ ఈ రెండిటికి తోడు వర్బల్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. మీన్స్ ఒక్కొక్కసారి వాళ్ళు పూర్తిగా వాళ్ళ కండిషన్ని వాళ్ళు చెప్పలేరు. అటువంటి సందర్భంలో మనమే కొంచెం సహాయం చేస్తూ ఉండాలి.
ఓకే.
అవునా, ఎట్లుంది నీ పరిస్థితి, ఇదా పరిస్థితి, ఏంటి నీకు ఎట్లా ఏమనిపిస్తుంది అని మనం వాళ్ళ పరిస్థితిని వాళ్ళు వివరించడానికి మనం కూడా కొంచెం సహాయం పడవలసి వస్తుంది.
అవును.
ఆ తర్వాత ప్రాబ్లమ్ ఎనలిటికల్ స్కిల్స్, పర్టికులర్గా ప్రతి కౌన్సిలర్కి ఉండవలసిన స్కిల్ ఇది. అంటే ఏంటంటే ఇప్పుడు ఒకే ప్రాబ్లమ్ని 4 రకాలుగా చూడాల్సి ఉంటుంది. ఆ 4 రకాలుగా మనం అనలైజ్ చేయాల్సి ఉంటుంది. అంటే డిస్కషన్కి దారి తీసే విధంగా మీరు మాట్లాడాల్సి ఉంటుంది. మీ ప్రాబ్లంకి సొల్యూషన్ మీ దగ్గరే ఉంటుంది.
ఓకే. ఓకే.
యాక్చువల్గా మనం ఏంటంటే మనం బాధ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాం కాబట్టి మనం అది పట్టించుకోం,
సో వాళ్ళు లో అయిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలీదు.
లో అయిపోతుంటాం, తెలీదు. అటువంటి సందర్భంలో ఏంటంటే మనం కొంచెం వాళ్ళని మోటివేట్ చేస్తూ వాళ్ళ ప్రాబ్లంకి వాళ్ళకే సొల్యూషన్ ఇచ్చే విధంగా చర్చ జరిపేటటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. ప్రాబ్లమ్ని అనలైజ్ చేసేటటువంటి స్కిల్స్ ఉండాలి.
ఓకే మ్యామ్, ఇప్పుడు ఈ psychology రంగంలో అందుబాటులో ఉన్న విభిన్న కెరీర్ మార్గాలను మీరు ఒకసారి చెప్పగలరు?
అదేనండి. ఇప్పుడు ఎడ్యుకేషనల్ ఇప్పుడు ముందే ఈ psychology రంగంలోకి రావడానికి ముందే మీరు ఏ రంగంలోకి వెళ్దాం అనుకుంటున్నారు అనేది ముందే డిసైడ్ చేసుకోవాలి.
ఓకే.
అంటే జస్ట్ లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి వెళ్ళాలి అంటే మీరు స్కూల్స్లో వర్క్ చేయాలనుకోండి, స్కూల్స్లో వర్క్ చేయాలి అంటే కౌన్సిలింగ్ psychology చదవాలి.
సో
అటువంటప్పుడు అంటే చిన్నపిల్లలతో డీల్ చేయాలి అంటే దగ్గర దగ్గర చిన్నపిల్లల దగ్గర నుంచి అడాలసెంట్ ఏజ్ వరకు, అంటే డిగ్రీ పీజీ వరకు కూడా కాలేజ్ లెవెల్లో అక్కడ వరకు కూడా మీకు ఆపర్చునిటీస్ ఉంటాయి. అది ఆ రకంగా వెళ్ళాలి అంటే కౌన్సిలింగ్ psychology చదవాల్సి ఉంటుంది. అట్లా కాకుండా Health డిపార్ట్మెంట్ వైపు వెళ్ళాలి. Health సెక్టర్ అనేది వాస్ట్ సెక్టర్.
యా.
ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని పెద్ద హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్లు హైర్ చేస్తున్నాయి. అంటే ఈవెన్ కొన్ని కొన్ని పెద్ద పెద్ద సిటీస్లో ఎట్లా ఉంటుందంటే ఆపరేషన్ చేసుకోవడానికి వెళ్ళే వాళ్ళకు కూడా you will be all right అని ధైర్యం చెప్పడానికి, ఎందుకంటే బిజీ షెడ్యూల్ అందరిది.
Okay. అవును.
ఈవెన్ మన వాళ్ళకి ఆపరేషన్ అవుతుంది అన్నా సరే ఓకే ఓకే నువ్వు బాగుంటావు అని హెల్ప్ చేసి కొంచెం ధైర్యం చెప్పే వాళ్ళు ఇప్పుడు ఉండట్లేదు.
అవును మ్యామ్.
సో అందుకని ఏంటంటే అలాంటి వాళ్ళకి కూడా కౌన్సిలర్ని అపాయింట్ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు Health psychology సెక్టర్ మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, Health psychology ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళు ఎన్నో రకాలైన ట్రీట్మెంట్స్ని ఫేస్ చేయాలి. ఒక్కొక్కసారి ఆ ట్రీట్మెంట్ పనిచేయదు అని తెలుస్తూ ఉంటుంది, అయినా సరే వాళ్ళు కోపప్ చేసుకోవాలి.
ఓకే.
అంటే ఆ క్యాన్సర్తో పాటు వాళ్ళు బ్రతకాలి.
ఓకే.
సో అటువంటి సందర్భంలో చాలా లో అయిపోతూ ఉంటారు, మోటివేషన్ ఫిజికల్గా డౌన్ అయిపోతారు, మెంటల్గా కూడా డౌన్ అయిపోతూ ఉంటారు.
మోటివేషన్ ఉండాలి వాళ్ళకి. అవును.
అసలు బ్రతకాలి అనేది వాళ్ళల్లో తగ్గిపోతూ ఉంటుంది ఆ ఆశ అనేది. అటువంటి సందర్భాల్లో వాళ్ళకి ఏ రకమైనటువంటి మోటివేషన్ ఉండాలి, ఎలా కోపప్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు పార్కిన్సన్స్ డిసీజ్ ఉంది, ఆల్జీమర్స్ ఉంది, అంటే మర్చిపోవడం, పార్కిన్సన్స్ ఉంది, కంట్రోల్ లేనిటువంటి కండరాలు మన నియంత్రణలో ఉండవు, ఇలా కదులుతూ ఉంటారు వాళ్ళు, వాళ్ళకి కంట్రోల్ ఉండదు. ఈవెన్ వాళ్ళు కొంతమంది అయితే పెద్దవాళ్ళు, వాళ్ళు they cannot take even tea కూడా తాగలేరు అట్లా, కానీ వాళ్ళు దాంతో కోపప్ చేసుకుంటూ బ్రతకాలి.
అవును. ఓకే.
సో అటువంటి సందర్భంలో ఎట్లా, ఇవన్నీ Health సెక్టర్లో, Health అంటే ఆ హాస్పిటల్ సైడ్ వెళ్ళాలి, కార్పొరేట్ సెక్టర్కి వెళ్ళాలి, లేదు సైకియాట్రీ డిపార్ట్మెంట్లో వెళ్ళాలి.
ఓకే.
సైకియాట్రీ డిపార్ట్మెంట్లో వెళ్ళాలంటే Clinical Psychology, మెంటల్ డిజార్డర్స్కి సంబంధించి అంటే అబ్నార్మల్ psychology అంతా ఉంటుంది అందులో.
ఓకే.
సో Clinical Psychology చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫోరెన్సిక్ ఇందాక చెప్పినట్టు, లేదు ఇండస్ట్రీ వైపు వెళ్ళిపోవాలి అంటే జస్ట్ లైక్ ఇప్పుడు మన కంపెనీ సైడ్ హెచ్ఆర్ వైపు ఇండస్ట్రియల్ psychology లోకి వెళ్ళాలనుకోండి, మీరు ఆర్గనైజేషనల్ psychology చదవాలి, సోషల్ psychology చదవాలి.
ఎక్కువ ఏ సైడ్ బాగుంటుంది అంటారు?
ఏ సైడ్ అంటే ఇప్పుడు Health సైడ్ బాగుందండి. అంటే Psychiatry పరంగా కానీ మన Health సెక్టర్లో కానీ కౌన్సిలర్స్ చాలా అవసరం.
Health side.
ఇప్పుడు అన్ని విధాల psychology కి గ్రోత్ ఉందండి.
ఓకే.
ఈవెన్ ప్రతి స్కూల్లో కూడా కౌన్సిలర్ అవసరము అని సెంట్రల్ గవర్నమెంట్ మెజర్స్ తీసుకుంటుంది, స్టేట్ గవర్నమెంట్ కూడా మెజర్స్ తీసుకుంటుంది. కాబట్టి ఎడ్యుకేషన్ రంగంలో కూడా psychology కి ఆపర్చునిటీస్ ఉన్నాయి.
Okay.
ఎక్కువగా మీకు అంటే మానిటరీ బెనిఫిట్స్ ఉండాలి అనుకుంటే కనుక కార్పొరేట్ సెక్టర్లో ఎక్కువ ఉంటాయి. అంటే Company side, అంటే Organisational psychology చదివినా, సోషల్ psychology చదివినా మీకు అటువైపు కెరీర్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది.
Okay. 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 So ఈ సైకాలజిస్టులు మరియు అండ్ వారి గురించి ప్రజలకున్న కొన్ని సాధారణ అపార్థాల గురించి మీరు చెప్తారా?
ఇప్పుడు నేను ఇక్కడ స్టూడియోకి వచ్చినప్పుడే ఒక ఆయన్ని చూశాను. ఆయన ఇలా నేను సైకాలజిస్ట్ అనగానే, అమ్మో మీరు మమ్మల్ని చూడగానే మైండ్ చదివేస్తే మీతో జాగ్రత్తగా ఉండాలి.
<laughs> ఓకే.
సో సాధారణంగా సైకాలజిస్టులు అంటే ఉన్న పెద్ద మిస్కన్సెప్షన్ ఏంటంటే వాళ్ళు ఇట్లా చూడగానే, మమ్మల్ని చూడగానే మైండ్ చదివేస్తారు, మేము ఎట్లా ప్రవర్తించినా సరే they'll know everything and they'll analyse, వాళ్ళు ఒక ఆలోచన పెట్టేసుకుంటారు.
ఓకే.
ఈవెన్ మాకు మా రిలేటివ్స్ కానీ, మా స్నేహితులు కానీ, పీర్ గ్రూప్ కానీ ఏదైనా సరే ఇట్లాంటి మిస్కన్సెప్షన్ ఉంది. అట్లా ఉండదు.
ఓకే.
మనిషిని చూడగానే మనిషిని గమనించేసి వాళ్ళ మీద ఒక ఐడియా తెచ్చేసుకోవడానికి సైకాలజిస్టులకి అతీత శక్తులు ఏమీ ఉండవు.
ఓకే.
వాళ్ళు మాయగాళ్ళు కాదు, మంత్రగాళ్ళు కాదు,
ఓకే. అంటే వాళ్ళు అన్నట్లే అంటే వాళ్ళతో కొంతసేపు మాట్లాడితే సో తెలిసిద్దంటారా?
అట్లా ఉండదు. అంటే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, మీ గురించి పర్టికులర్గా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఆ క్వశ్చన్స్ చేసి, ఇప్పుడు మీరు ఎలాగైతే నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారో నేను అలాగే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి పర్టికులర్ రంగంలో మీరు ఎట్లున్నారు అని అనుకోవాలంటేనే నేను అలాంటి అప్రోచ్ ఉంటుంది.
అవును. ఓకే.
జనరల్గా క్యాజువల్గా ఉండేటప్పుడు అలాంటి అప్రోచ్ ఉండదు, ఎప్పుడు ఉండదు.
ఓకే.
కానీ ఏంటంటే జనరల్గా అందరూ అట్లాగే అనేసుకుని కాన్షియస్ అయిపోతూ ఉంటారు. అమ్మో నేను ఇట్లా ఉండకూడదు, నేను ఇట్లా ప్రవర్తించకూడదు, నేను ఇట్లా చూసినా వాళ్ళు ఆమె కనిపెట్టేస్తుందేమో అనే ఆలోచన ఉంటుంది.
So okay.
ఇది ఒక Misconception. రెండో మిస్కన్సెప్షన్ ఏంటంటే మానసికంగా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మాత్రమే సైకాలజిస్ట్ అవసరం. అంటే మెంటల్ డిజార్డర్ ఉన్న వాళ్ళకి మాత్రమే సైకాలజిస్ట్ అవసరం ఉంటుంది, వాళ్ళకి మాత్రమే కౌన్సిలర్స్ అవసరం ఉంటుంది అనేది పెద్ద అపార్థం ఇప్పుడు జనాల్లో ఉన్నది.
ఓకే. అవును.
ఇది అట్లా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు రూట్ కాజ్ మీన్స్ చిన్న కోతగా ఉన్నప్పుడే దానికి మనం మందు తీసుకుంటే అది పెద్ద పుండు అవ్వకుండా ఉంటుంది. సో చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ వచ్చినప్పుడే మానసికంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, చికాకుగా ఉంటూ ఉంటుంది, రెగ్యులర్గా చికాకుగా ఉంటుంది అనుకోండి, అంటే వారంలో 2 రోజులు మీకు చిరాకుగా ఉంటుంది, లేదు 3 రోజులు చిరాకుగా ఉంటుంది, మన రొటీన్ దెబ్బతినేలాగా చిరాకు ఉంటుంది.
ఓకే.
మనం ఏం చేస్తాం, చిరాకే కదా అనుకుంటాం. లేదా పిల్లల్లో చిన్న చిన్న బిహేవియరల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఆ పిల్లలే కదా అని ఊరుకుంటారు. అలా మెల్లమెల్లగా ఆ చికాకు.
Okay ma'am.
చెప్పండి.
యా మ్యామ్, ఇప్పుడు ఫైనల్గా సైకాలజిస్ట్ are కౌన్సిలర్గా సెటిల్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వారికి మీరు ఏమని అడ్వైస్ చేస్తారు?
సైకాలజిస్ట్గా సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఎట్లా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇందాకలే చెప్పాను, ఇది సర్వీస్ ఓరియంటెడ్.
Okay.
మీకు పూర్తిగా ఎదుటి వ్యక్తి బాధను అర్థం చేసుకొని ఒక వ్యక్తిని వాళ్ళ జీవితాన్ని హ్యాండిల్ చేసే విధంగా హెల్ప్ఫుల్గా ఉండాలి అనే సర్వీస్ ప్లస్ ప్యాషనేట్గా ఉంటేనే ఈ రంగంలోకి రావాలి.
Okay. Yeah ma'am.
Monetary benefits కోసం మాత్రమే అయితే ఈ రంగం ఎంచుకోకుండా ఉంటేనే better.
Better. Okay. So thank you so much ma'am for your valuable information and time.
ఓకేనా.
So ఇది ఇవాల్టి మనోనేత్రం ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.